శతమఖమణి నీలాచారు కల్హారహస్త స్తనభరణమితాంగీ సాంద్రవాత్సల్య సింధు అలక వినిహితాభిస్రగ్భిరాకృష్టనాథ విలసతు హృది గోదా విష్ణుచిత్తాత్మజానః. ఈరోజు గోదమ్మ తిరునక్షత్రం, ఆండాళ్ తల్లి తిరునక్షత్రం. ఆండాళ్, గోదాదేవి, శూడికొడుత్త నాచ్చియార్, ఆముక్తమాల్యద, ఇవి గోదమ్మకి అనేక రకాలైన పేర్లు. భూదేవి అంశగా విల్లుపుత్తూరు గ్రామంలో విష్ణుచిత్తుల వారి ఇంట తులసివనంలో ఉద్భవించింది గోదమ్మ. ఆనాడు జనక మహారాజుకు సీతమ్మ దొరికినట్టుగా అమ్మ దొరికింది ఆళ్వార్లకి. ఆళ్వార్లలో ఏకైక స్త్రీమూర్తి గోదమ్మ. విష్ణుచిత్తులకు పిల్లలు లేకపోవడం వలన భగవత్ కటాక్షం వలన దొరికిన పిల్లను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. గోదమ్మకు చిన్ననాటి నుండి శ్రీహరినామస్మరణ తప్ప వేరొక ధ్యాస లేదు. ఆటలాడినా లక్ష్మీనారాయణల బొమ్మలకు పెళ్ళిళ్ళు, మాటలాడిన నారాయణ కథాకాలక్షేపం, పాటలు పాడిన నారాయణ కీర్తనలు. చిన్నతనం నుండే తండ్రి గారితో పాటుగా మాలా కైంకర్యంలో కూడా సహాయపడేది అమ్మ. వటపత్రశాయికి మాలికా సమర్పణం చేసేది. మాలికా సమర్పణం కోసమని సిద్ధం చేసిన మాలికలని ఒకసారి తాను ధరించి బాగున్నాయి అనుకుంటే అప్పుడు స్వామికి సమర్పించడం కోసమని సిద్ధం చేసేది రోజును. ఒకసారి స్వామికి సమర్పించిన తులసి మాలలో శిరోజం అంటే తల వెంట్రుక ఉన్నదని అర్చక స్వామి తులసి మాలికను స్వామికి సమర్పించకుండా పక్కన పెట్టేస్తాడు. స్వామిని సేవించడానికి వచ్చిన విష్ణుచిత్తుడు స్వామికి మాలికా సమర్పణం జరగకపోవటాన్ని చూసి విచారంతో అర్చక స్వామిని అడుగుతాడు. అర్చక స్వామి జరిగింది చెప్తాడు. దాంతో చాలా అపచారం జరిగిపోయిందని చాలా మదన పడిపోతాడు విష్ణుచిత్తుడు. గోదకి ఈ విషయం తెలిసి తండ్రితో ఉంటుంది. తాను ధరించి విడిసిన మాలికనే స్వామికి సమర్పించడం కోసమని సిద్ధం చేసినట్లు చెప్తుంది. ఆ సమయంలో బహుశా నా తల వెంట్రుక వచ్చి ఉండవచ్చు అప్ప, దానికి అంత బాధపడిపోతారేంటి అంటుంది తండ్రి గారితోటి అమ్మ. కూతురు అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు, ఏమీ అనలేడు తల్లిని. కూతురుని ఏమీ అనలేక తనలో తాను తర్కించుకుంటూ ఉంటాడు. అయ్యో స్వామికి మాలా సమర్పణం జరగకపోయిందే, స్వామికి కైంకర్యం జరగలేదే అనుకుంటూను. కొన్నాళ్ళు ఇలా గడిచాక కూతురికి యుక్త వయస్సు వచ్చిందని పెళ్లి ప్రయత్నాలు చేయడానికి ప్రారంభిస్తాడు. కూతురుని అడుగుతాడు. తాను భగవంతుణ్ణి తప్ప ఇంకొకరిని ఎవరిని వివాహమాడను అంటుంది గోదమ్మ. విష్ణుచిత్తుడు నివ్వెరపోతాడు.
భగవంతునితో సామాన్య మానవుల వివాహమా అంటూ ఆశ్చర్యపోతాడు. కాదు కూడదంటుంది ఆండాళమ్మ. ఇక సరేనని విష్ణుచిత్తుడు 108 దివ్యదేశాల మూర్తుల చిత్తరువులను గోదకు చూపిస్తాడు. ఆ మూర్తులలో శ్రీరంగనాథుణ్ణి ఎంపిక చేసుకుంటుంది గోదమ్మ. అదిగో ఆ రోజు నుండి రంగని మీదే ఆమె మనసంతా. కానీ విష్ణుచిత్తుడికి అయోమయంగానే ఉంటూ ఉంటుంది. ఏం చేయాలో ఎలా చేయాలో తెలియదు. అదిగో ఆ రోజు రాత్రి విష్ణుచిత్తునికి కలలో వటపత్రశాయి సాక్షాత్కరిస్తాడు. విష్ణుచిత్త, ఎందుకు అయి కంగారు పడిపోతున్నావు? నేను గోదమ్మను వరిస్తున్నాను. ఆమె నా కోసమే భూమి మీద అవతరించింది. ఆమె ఎవరనుకుంటున్నావు? సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఇక నువ్వు పెళ్ళికి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకో. అదిగో మధురాధిపతి అయిన శ్రీమార శ్రీవల్లభ చక్రవర్తి మిగిలిన ఏర్పాట్లన్నీ చూస్తూ నీకు సహాయకారిగా ఉంటాడు. నువ్వు దిగులు చెందాల్సిన పని లేదు, ఆయన చూసుకుంటాడన్నీ. హాయిగా పెళ్లి పనులు చూసుకో. గోదమ్మను జాగ్రత్తగా అప్పగించాలి సుమి నాకు అంటాడు స్వామి కలలో కనిపించి. విష్ణుచిత్తుడికి కంగారు కొంత తగ్గినప్పటికీ ఎంతో అల్లారుముద్దుగా పెంచుతున్న కూతురు పెళ్ళై వెళ్ళిపోతుందనేప్పటికీ మనసంతా దిగాలుగా ఉంటుంది. పూర్వం శకుంతలను అత్తవారింటికి పంపే సమయంలో కణ్వ మహర్షి కూడా ఇలాగే బాధపడ్డట. కాళిదాస్ అంటాడు శాకుంతలంలో, యాస్యత్యద్య శకుంతలేతి హృదయం సంస్పృష్టముత్కంఠయా కంఠస్తంభిత బాష్పవృత్తి కలుష చింతాజడం దర్శనం వైక్లభ్యం మమ తావదీదృశమహో స్నేహాదరణ్యౌకసః పీడ్యంతే గృహిణః కథన్ను తనయా విశ్లేష దుఃఖైర్నవైః. ఇవాళ శకుంతల అత్తవారింటికి వెళ్ళిపోతోందంటూ ఉంటే మనసంతా చాలా భారమైపోతోంది. కన్నీరు ఆపుకుంటున్న కొద్దీ గొంతు గాద్గదికమైపోతోంది. కన్నీటి పొర కళ్ళని కప్పేస్తోంది. వనవాసిని, మునిని, ఋషిని అయినా నేను కేవలం పెంచినందువలన నాకే ఇంత బెంగగా ఉందే, కానీ పెంచి కొత్తగా అత్తవారింటికి పంపే సమయంలో ఆ దుఃఖం గృహస్థులను ఎంత బాధ పెడుతుందో కదా అనుకుంటున్నట్ట కణ్వ మహర్షి. అదిగో విష్ణుచిత్తుల వారి మనస్సు అలాగుంది. సరే, ఇంకా వరుడు కుదిరాడు. గోదమ్మ ఆ వరుని పొందటానికి వ్రతం ఒకటి ఆరంభించడానికి తలపెట్టింది. అదే ధనుర్మాస వ్రతం.
పూర్వం ద్వాపరయుగంలో గోపికలు శ్రీకృష్ణ పరమాత్మని చేరుకోవడానికి ఆచరించిన కాత్యాయని వ్రతం లాంటిదన్నమాట ఇది. చిన్నప్పటి నుంచి భాగవత కథలన్నీ విని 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 గోపికలు పరమాత్మని చేరుకోవడానికి చేసిన వ్రతాన్ని అనుసరిస్తూ గోదమ్మ చేసిన వ్రతం ఇది. మాసానాం మార్గశీర్షోహం అన్నాడు కదా భగవంతుడే. మార్గశీర్ష మాసంలో ఒక శుభముహూర్తాన మార్గశిర సంక్రమణ ప్రవేశాన వ్రత ఆరంభం. నెల రోజుల వ్రతం. చాలా నియమంతో భోగాలను అనుభవించక స్వామికే అన్నీ సమర్పిస్తూ బ్రాహ్మీ ముహూర్తంలో లేచి రోజుకొక్కరిని వ్రతంలో పాల్గొనమని లేపుకుంటూ అందరితో కలిసి చివరిగా శ్రీకృష్ణ పరమాత్మని చేరుకోవడంతో వ్రత సమాపనం. 30 రోజులు రోజుకొకటి చొప్పున స్వామికి పాట పాడి వినిపిస్తుంది గోద. అదే గోద స్వామికి సమర్పించిన పామాల, పాశురమాల అన్నమాట, పాటలమాల. అదే మనం నిత్యం అనుసంధానం చేసుకునే తిరుప్పావై. శ్రీ ఆండాళ్ స్వామికి సమర్పించిన పాశురమాలిక.
ఇక వ్రత సమాపనం రోజు,
అదే రోజున ఆమె రంగనితో ఐక్యమందిన రోజు, అంటే స్వామితో అమ్మ భోగమందిన రోజు. అందుకే ఆ రోజుని మనం భోగి అని అంటున్నాం. ఇక కళ్యాణం జరుగుతోంది. శ్రీమార శ్రీవల్లభ చక్రవర్తి పెళ్లి ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాడు.
అంతా విల్లుపుత్తూరు నుండి శ్రీరంగానికి ప్రయాణమవుతున్నారు.
గోదమ్మను పల్లకి ఎక్కించారు. విష్ణుచిత్తుడు ఒకవైపు, వల్లభ చక్రవర్తి ఇంకొక వైపు పల్లకిని అంటిపెట్టుకొని నడుస్తున్నారు. మొత్తం విల్లిపుత్తూరు జనం, ఊరు జనమంతా తండోపతండాలుగా శ్రీరంగానికి ప్రయాణమవుతున్నారు. విల్లిపుత్తూరు నుండి శ్రీరంగానికి దారి పొడవునా పందిళ్లు వేశారు, తోరణాలు కట్టారు, రంగవల్లులద్దేరు. జనం తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు. విష్ణుచిత్తుని ఇంట పెరిగిన మానవకన్యతో శ్రీరంగనాథుడికి కళ్యాణమట. మీరు రండి, మీరు రండి అని అంతా అందరినీ పిలుచుకొని పోతున్నారు. శ్రీరంగం చేరుకున్నారంతా. శ్రీరంగడు పెళ్లి కొడుకు ముస్తాబుతో పీటల మీద కూర్చునున్నాడు, గోదమ్మ కోసమని ఎదురు చూస్తూను. పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతోంది. బ్రహ్మముడి పడింది, శేషహోమమైంది. వధూవరులు ముమ్మారు వహ్నిదేవునికి ప్రదక్షిణ చేశారు. రంగడు శేషాహిపై సేద తీరుతూ గోదమ్మ కుడిచెయ్యి పట్టుకున్నాడు. అంతా తదేకంగా చూస్తున్నారు అటువైపే. విష్ణుచిత్తుని హృదయం విలవిలలాడిపోతూనే ఉంది. గోదమ్మ కుడికాలు శేషాహిపై ఆంచి ఒక్క ఉదుటున శ్రీరంగని శ్రీచరణ నీరేజాల చెంత చేరిపోయింది. ఆశ్చర్యం! అంతా చూస్తూ ఉండగానే గోదమ్మ భౌతిక దేహం స్వామిలో ఐక్యమందింది.
అన్నగారైన వల్లభదేవుడు గగ్గోలు పెడుతున్నాడు, విష్ణుచిత్తుడు లబోదిబోమంటున్నాడు. అంతలో స్వామి, విష్ణుచిత్త, ఎందుకయ్యా శోకిస్తున్నావు? శోకించనవసరం లేదు. నువ్వు చెయ్యవలసిన విధి నువ్వు నిర్వర్తించావు. నాకు కన్యాదానం చేసి నాకే మామగారి వయ్యేవు. మనసు కుదురు చేసుకొని ప్రప్రథమంగా ఆలయంలో తీర్థ ప్రసాద స్వీకరణ చేసి విల్లిపుత్తూరును కేగి యథావిధిగా నీ దైనందిన జీవితాన్ని కొనసాగించు అని ఆనతిచ్చాడు స్వామి. సర్వం విష్ణుమయంగా భావించే పరమ భక్తురాలు గోదమ్మ. విష్ణు సంశ్లేషణా భావంలో ఆమెకు స్వామికి తేడా లేదు. అలా భక్తితో సరే పాటలతో కూడా అర్చించి అర్చామూర్తి అయిన శ్రీరంగనాథుని శ్రీచరణ సాన్నిధ్యాన్ని అలంకరించిన పరమభక్తురాలు శ్రీ ఆండాళ్. శ్రీ ఆండాళ్ ద్రావిడంలో తిరుప్పావై కాకుండా నాచియార్ తిరుమొళి అనే గ్రంథాన్ని కూడా సాయించింది. ఒక్క తిరుప్పావై సకల వేద సారమని పెద్దలు చెప్తారు.
పాపముల్ బాపు శ్రీపాదములు చూపు వేద బీజమ్మగు గోదమ్మ పలుకు ముప్పది పాశురములు నేరనట్టి బ్రతుకు వ్యర్థమ్ము భూమి భారమ్ము సుమ్ము
అంటారు. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. స్వోచ్ఛిష్ట మాలికాబంధ గంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.